ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు జాతీయ సైన్స్ దినోత్సవం పాఠశాల హెచ్ఎం చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ 108 సంవత్సరాలు సుదీర్ఘంగా కొనసాగుతున్న పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందన్నారు. డాక్టర్ సివి రామన్ పుట్టినరోజు సందర్భంగా సైన్స్ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. సైన్స్ ఉపాధ్యాయుల సహకారంతో ఎంతో మంది విద్యార్థులు వివిధ రకాల సైన్స్ ప్రాజెక్టులను తయారు చేయడం జరిగిందన్నారు. విద్యార్థులు కొత్త కొత్త ఆలోచనలతో సృజనాత్మకత పెంపొందించుకునేందుకు ఇలాంటి ప్రయోగాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. తద్వారా భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తగా రాణించగలుగుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థుల కృషిలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల పాత్ర ఎంతగానో ఉంటుందని వారిని ప్రత్యేకంగా అభినందించారు.
108 వసంతాల సుదీర్ఘ ఘన చరిత్ర కలిగినటువంటి విద్యావనంలో ఈరోజు విద్యార్థులందరూ కూడా బాల శాస్త్రవేత్తలుగా వివిధ రకాలైనటువంటి ప్రాజెక్టులను రూపొందించి సర్ సివి రామన్ సంబంధించినటువంటి సైన్స్ డే సందర్భంగా వారు కనుక్కున్నటువంటి కొత్త ఇన్వెన్షన్కి కారణంగా ఈరోజు విద్యార్థులంతా కూడా సైన్స్ ఉపాధ్యాయుల యొక్క పర్యవేక్షణలో వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు రూపొందించి వాటిని ప్రదర్శించడం జరుగుతూ ఉంది. మరి ఈ విద్యార్థులు రూపొందించినటువంటి రకరకాలైనటువంటి ఈ ప్రాజెక్టులు విద్యార్థుల్లో ఒక నూతన ఆలోచనను, కొత్త పందాకు వారికి మార్గాన్ని సుగమం చేసి నూతన ఆవిష్కరణ వైపు నడిపిస్తూ ఉంది. విద్యార్థుల్లో వచ్చినటువంటి ఈ చైతన్యానికి కారణమైనటువంటి ఉపాధ్యాయ బృందానికి, వారికి సహకారం అందించినటువంటి తల్లిదండ్రులకు ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ, సర్ సివి రామన్ గారి దక్షిణ ఆసియా మరియు భారతదేశంలో మొదటిసారిగా నోబెల్ బహుమతికి కారణమైనటువంటి ఆ దినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం ఈ సైన్స్ డే జరుపుకుంటున్నాం. మరి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Necessity is the mother of invention అనేటువంటిది ఒక సూక్తి ఉంది. విద్యార్థుల యొక్క అవసరాలు, ఆలోచనలకు అనుగుణంగా వారు భావితరాల్లో నూతనమైనటువంటి ఆవిష్కరణల వైపు నడవటానికి సైన్స్ ఒక మార్గం చూపిస్తుంది. ఆ దిశగా విద్యార్థుల యొక్క ఆలోచన కొత్త కొత్త ఆవిష్కరణలకు కారణం కావాలి. అలాగే ఈరోజు నూతన ఆవిష్కరణలు జరిగినటువంటి ప్రతి సందర్భంలో కూడా వారి యొక్క ఆలోచన, వారి యొక్క అవసరం మాత్రమే ప్రధానంగా ఉంటుంది. కాబట్టి చిన్నారులందరూ కూడా భవిష్యత్తులో సైంటిస్టుగా ఎదగాలని, మరి వారి యొక్క ఆవిష్కరణలు రానున్నటువంటి రోజుల్లో సమాజానికి మంచి చేకూర్చేలాగా వారి యొక్క నూతన ఆవిష్కరణలు ఉండాలని కోరుకుంటూ అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు.